IPL twenty twenty ఫోర్లో చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అద్భుత ప్రదర్శన కనబరుస్తున్నాడు. చివరి ఓవర్లలో వచ్చి కాసేపు మెరుపులు మెరిపించి వెళ్ళిపోతున్నాడు. ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్ల్లో ఆరుసార్లు బ్యాటింగ్కు వచ్చిన ధోని ఒక్కసారి కూడా అవుట్ అవ్వలేదు. మొత్తం ముప్పై ఐదు బంతులు ఎదుర్కొన్న అతను రెండు వందల అరవై స్ట్రైక్ రేట్తో తొమ్మిది ఫోర్లు, పద్నాలుగు సిక్స్ల సహకారంతో తొంభై ఒక్క పరుగులు సాధించాడు. ఇలా ధోని మంచి ఫామ్లో ఉండటంతో టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం భారత జట్టులో అతడిని వైల్డ్ కార్డ్ ఎంట్రీగా తీసుకోవాలని అభిమానులతో పాటు మాజీ క్రికెటర్లు సిఫారసు చేస్తున్నారు. భారత మాజీ క్రికెటర్ వీరేంద్ర సింగ్ సెహ్వాగ్ కూడా క్రిక్ బజ్లో ధోని ప్రదర్శనపై ప్రశంసల వర్షం కురిపించాడు. ధోని స్ట్రైక్ రేట్ రెండు వందల యాభై కంటే ఎక్కువగా ఉందని, ఈ సీజన్లో ఇప్పటి వరకు అవుట్ అవ్వలేదు కాబట్టి సగటు కూడా లేదని నొక్కి చెప్పాడు. ధోనికి మించిన వికెట్ కీపర్ బ్యాటర్ లేడని కొనియాడాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ధోనిని టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం ఒప్పించడం చాలా కష్టమేనని భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ కుండబద్దలు కొట్టాడు. ధోని అమెరికాకు వస్తాడు, కానీ క్రికెట్ ఆడేందుకు కాదని గోల్ఫ్ ఆడడం కోసమని పేర్కొన్నాడు. ఈ సంగతి పక్కన పెడితే మాజీలు, ఫ్యాన్స్ చెబుతున్నట్టుగా ధోని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా లేదా అంటే మెంటర్గా రీ ఎంట్రీ ఇస్తాడా?